1952 Delhi establishment act కింద ఈ CBI, crime bureau of investigation అనే సంస్థ, స్వతంత్ర సంస్థ భారత రాజ్యాంగం ప్రకారం ఏర్పాటైంది. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్మించినా కూడా డైరెక్టర్ నియమించే క్రమం వారిదైనా కూడా తర్వాత స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఎట్లాగో అట్లాగే మిగతా రాజ్యాంగ సంస్థలు ఎట్లాగో ఇది కూడా భారతదేశంలోని కొంత నేరాలను విచారించే, అది ఆర్థిక నేరాలు కావచ్చు, రాజకీయ నేరాలు కావచ్చు, లేకుంటే మామూలు నేరాలు కూడా కావచ్చు, కొంత అంతర్రాష్ట్ర విషయాలు ఇందులో మిళితమై వేరే వేరే రాష్ట్రాలలో ఎంక్వైరీ చేయాల్సి వచ్చినప్పుడు ఇట్లాంటి దాన్ని ఈ సిబిఐకి అప్పచెప్తారు. కనుక ఆనాటి నుంచి ఈనాటి దాకా సిబిఐ మీద ఎన్ని మచ్చలు పడినా, ఎన్ని నీళ్ళ నీళ్ళు కమ్ముకున్నా చాలాసార్లు ఒక రకంగా చెప్పి నిలిచి గెలుస్తూనే ఉంది. కానీ ఈ మధ్య వర్క్లోడ్ ఎక్కువ కావడం, చాలా కేసులు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉండడం, ఇవన్నీ చూస్తుంటే సిబిఐ విశ్వసనీయత మీద కూడా ఒక నీరు నీళ్ళు కమ్ముకుంటున్నాయి. అట్లా ఒక రకంగా చెప్పాలంటే సుప్రీంకోర్టు ఆ మధ్యన వ్యాఖ్య చేసినట్టు ఈ కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో పెంపుడు చిలకలాగా మారిపోతుందా సిబిఐ అనే ఒక వ్యాఖ్య కూడా ఆ మధ్య సుప్రీంకోర్టు చేసింది. అంతేందుకు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే బీజేపీ ఆనాడు ప్రతిపక్షంలో ఉండి ఏమన్నదంటే సిబిఐ అంటే కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అన్నది. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కాదు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నుంచి కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్గా మారిపోయింది అన్నాడు. అందుకని నేనేమంటున్నానంటే ఇవాళ సిబిఐ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నా చాలా వరకు ఈ రాజకీయ కక్ష సాధింపు కోసమే కేంద్ర ప్రభుత్వం అప్పుడప్పుడు ఉపయోగిస్తుంది. పెంపుడు చిలక అని మర్యాదమైన భాషలో మనకు సుప్రీంకోర్టు అంటే ఇది పెంపుడు కుక్కలాగా పనిచేస్తుంది, వేటాడే కుక్కలాగా పనిచేస్తుంది అని కూడా ఒక మాట ప్రతిపక్షాలు కొంచెం దురుసుగా అంటున్నాయి. కానీ అవన్నిటికి సమాధానం చెప్పే స్థితిలో లేదు. కానీ సిబిఐ డైరెక్టర్ నియామకం కానీ, వీటి మంచి నిష్ణాతులైన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కానీ ఇప్పటికీ సిబిఐకి ఒక మంచి పేరుంది. అంటే విదేశాల్లో కదా అక్కడి బ్యూరోస్కి, ఏది క్రైమ్ బ్యూరోస్కి ఎట్లాంటి విలువ ఉందో అంత అటు విలువ మనదానికి కూడా ఉన్నది. ఆ దశలో చూసుకుంటే ఇప్పుడు రాష్ట్రాలు అనుమతిస్తేనే ఈ సిబిఐ రాష్ట్రాల కేసులు టేకప్ చేస్తుంది. కానీ రెండు మూడు రకాలు ఉంది. ఒకటేమో రాష్ట్రాలు అనుమతించాలి, రెండోది అనుమతించకపోయినా ఒక్కోసారి కోర్టులు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ సిబిఐకి కేసు అప్పగించమని కనుక ఇన్వెస్టిగేషన్కి అప్పచెప్పమని చెప్తే అప్పుడు సిబిఐ కూడా అటువంటి కేసులు తీసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కోరినప్పుడు కూడా 100కి 90% కేసులు టేకప్ చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, దానికి తగిన ఆధారాలు, ఆ కేసుకు తగిన కాగితాలు అవన్నీ సమర్పించాల్సి ఉంటుంది. ఒకసారి అప్పచెప్పిన తర్వాత ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే క్రమం దాకా అది చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చాలా కేసుల్లో మనకు ఇప్పుడు ఈ సిబిఐకి అప్పచెప్పిన సందర్భాలు చూసినాం. కానీ ఉభయ తెలుగు రాష్ట్రాలు చాలా రోజుల నుంచి సిబిఐని మా రాష్ట్రంలో అనుమతించము, వద్దు అనే మాట అనుకుంటూ వచ్చారు. కనుక అట్లా చూసుకుంటే ఇప్పుడు సిబిఐ రెండు రాష్ట్రాలకు ముద్దయింది. మొన్నటిదాకా ఎన్డీఏ గవర్నమెంట్ లేకముందు కానీ, అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్లో సిబిఐని మేము రానివ్వము అనే మాట ఇద్దరు శపథం చేశారు. కానీ ఇటీవల మన సిబిఐని మళ్ళీ రాణిస్తున్నామంటున్నారు. ఇప్పుడు 2-3 కేసుల్లో సిబిఐకి అప్పచెప్తా అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అంటుంది. మరి మొన్నటిదాకా వద్దన్నారు, ఇవాళ ముద్దవుతుంది. అట్లానే ఇటుపక్క చూసుకుంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు. అంతేందుకు తెలంగాణలో గతంలో కేసీఆర్ గారు 2022లో సిబిఐ మా రాష్ట్రానికి వద్దు, దాన్ని జనరల్ పర్మిషన్ ఇవ్వలేము అని చెప్పి నిషేధించారు రాకుండా. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వద్దు సిబిఐ అన్నది. ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్న ఆ సిబిఐ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు చేస్తుంది, రాజకీయ కక్ష సాధింపు చర్యలను వాడుకుంటుందని రాహుల్ గాంధీ దేశమంతా ప్రచారం చేస్తున్నారు. రాహుల్ గాంధీ ఏమో వద్దంటున్నారు సిబిఐని, రేవంత్ రెడ్డి Kaleshwaram కేసుకు వచ్చే కల్లా ఆహ్వానిస్తున్నారు. అంటే పైన కాంగ్రెస్ నాయకత్వం ఏమో వద్దంటుంది, కిందనేమో రాష్ట్ర నాయకత్వం ఏమో ఇవాళ కేసీఆర్ని ఇరుకున పెట్టడానికి Kaleshwaram కమిషన్ వేసిన రిపోర్టు మీదనే మరి సిబిఐని రమ్మంటుంది. మరి ఈ దశలో తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో కేసులు నడుస్తున్నాయి. ఇక మనకు హరీష్ రావు అట్లా కేసీఆర్ వేసిన కేసులు నడుస్తున్నాయి కనుక అందులో సిబిఐకి అప్పచెప్పడానికి వ్యతిరేకిస్తూ కూడా ఒక పిటిషన్ వేశారు. అంతెందుకు హరి జోషి మన జోషి ఒక ఆయన ఎస్కే జోషి అని ఇరిగేషన్ శాఖలో పనిచేసిన కార్యదర్శి, ఆయన కూడా ఈ సస్పెండ్ చేయమని, ఏది మన పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ను సస్పెండ్ చేయమని, తన కేసును ఈ సిబిఐకి అప్పచెప్పకుండా, ఈ కేసును అప్పచెప్పకుండా ఆర్డర్ ఇవ్వమని కూడా కేసులు వేశారు. ఇవన్నీ నడుస్తున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ కోరడంలో ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్న విమర్శ ఎదుర్కొంటుంది. మీ జాతీయ నాయకత్వం కాంగ్రెస్ ఏమో వద్దంటుంది, ఏది సిబిఐ అంటే ముద్దు కాదు, సిబిఐ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేతిలో వేట కుక్కలాగా మాకు లేకపోతే పెంపుడు చిలుకలాగా ఉన్నది వద్దని అంటుంటే, ఇటుపక్క అదే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి మరి వాళ్ళ దాన్ని రమ్మంటున్నాడు. ఆనాడు వద్దన్నది వాళ్ళ ముద్దెట్లయింది. ప్రత్యర్థుల మీద ఈ రాజకీయ కక్ష తీర్చుకోవడానికి ఇట్లాంటి దాన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ని వాడుకుంటున్నారన్న మాట వస్తున్నది. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ ఇప్పుడు ఈ కేసులో పకడ్బందీ ఆధారాలతో సమర్పించాల్సి ఉంటుంది. ఇప్పటికే హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఈ రాష్ట్ర మన ఏదైతే కమిషన్ ఏదైతే మొన్న Kaleshwaram కమిషన్ బీసీ ఘోష్ వేసిండ్రో దాని రెఫరెన్స్ తీసుకోవద్దని ఒక ఆర్డర్ ఇచ్చింది. 7వ తారీఖు దాకా కొనసాగుతుంది. 7 తర్వాత పూర్తి స్థాయిలో ఆర్డర్ ఇచ్చి Kaleshwaram కమిషన్ మీద స్టే ఎత్తేసేస్తే అప్పుడు మరి దాన్ని ఆధారం చేసుకుంటారా, లేకుంటే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఆధారం చేసుకుంటారా, విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ ఆధారం చేసుకుంటారా, వేచి చూడాలి. మొత్తం మీద సిబిఐ గురించి నీరు నీరుని కమ్ముకుంటున్న దశలో తెలంగాణలోని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ Kaleshwaram కమిషన్ రిపోర్టు ఆధారంగా ఇతరత్ర ఆధారంతో సిబిఐని కేసు టేకప్ చేయమని చెప్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద ఈ సిబిఐ స్వీకరిస్తుందా లేదా అని అతి త్వరలో తేలిపోతుంది.